వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజా సమితి పొత్తూరి రామకృష్ణ, పొత్తూరి శంకర్ మరియు చెవుల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక పట్టాపురం ఎస్ గ్రాండ్ హోటల్లో ఏర్పాటు చేసిన సభలో గుంటూరు నగర అధ్యక్షుడిగా నియమించిన శ్రీ గడేల వెంకటేష్ కి హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ మిర్చి యార్డ్ చైర్మన్ చంద్రగిరి ఏసురత్నం పాల్గొని గడేల వెంకటేష్ కి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు.
All the best Venkatesh. Shankar, all the best. మీ తరం ఏంటంటే ఈ రోజున యువకుడు, ఉత్తేజవంతుడు, మరి సమాజం పట్ల ఎంతో గురుతర బాధ్యత కలిగిన వెంకటేష్ని మరి నగర అధ్యక్షుడిగా ప్రజాసమితి పార్టీ తరఫున నియమించటం చాలా సంతోషించాల్సిన విషయం. మరి బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించిన మరి విషయాలలో యువకుడైనట్లయితే మరి ఎంతైనా కానీ ముందుకి వెళ్ళొచ్చనే ఉద్దేశంతో మరి రామకృష్ణ గారు మంచి నిర్ణయం తీసుకొని వెంకటేష్కి పదవి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు చూసినట్టయితే ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు మరి మనకి ఇచ్చారు. వాటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నిజంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన మనందరికి కూడా ఇంటింటికి అందాలంటే ఇలాంటి యువకులు ఉండేసేసి ప్రభుత్వ పథకాలని ఈ యువకుల ద్వారా ఇప్పుడు చెప్పారు మన కోటేశ్వరరావు గారు, మన జిల్లా గుంటూరు జిల్లా అధ్యక్షులు చెప్పారు. మరి వీటన్నిటిని కూడా ప్రజలకు అందించాలంటే మరి ఈ ప్రజా సమితి అనే పార్టీ మరి ముందుండేసేసి మరి ప్రతి పని కూడా ప్రభుత్వమే చేయాలని కాదు, ప్రభుత్వం మనకి సంక్షేమ పథకాలు ఇచ్చింది. ఈ సంక్షేమ పథకాలని మరి ప్రభుత్వ వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ని ఉపయోగించుకొని ప్రభుత్వ వ్యవస్థలో పనిచేస్తున్న సెక్రటరేట్ వ్యవస్థని, గ్రామ సచివాలయాలని మరి మనం వారి సహాయంతో మనము సహకరించేసి నిజమైన లబ్ధిదారు, నిజమైన పేదవారు, నిజమైన ఎవరికి అవసరం ఉందో వారికి ఈ ఫలాలను అందించడానికి నేను ఆశిస్తున్నాను. వెంకటేష్ ఎందుకంటే యువకుడు, ఉత్తేజవంతుడు. నేను చూశాను. ఈ రోజున చూసినట్టయితే మరి సుమారుగా కొన్ని వందల మంది యువకులను ఇక్కడ సమీకరించాడంటే ఇదే ఉధృతిగా సాగినట్టయితే మరి నిజంగా బడుగు బలహీన వర్గాలకు ఎంతైనా మేలు జరిగే అవకాశం ఉంది. మరి ఈ ప్యానెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా.
జిల్లా చైర్మన్గా పదవుల్ని స్వీకరించి కూడా చాలా కాలం నుంచి నేను మన రాష్ట్ర అధ్యక్షులు పొత్తూరు రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసుకుంటూ వస్తున్నాను. మరి ఇప్పుడు మన వెంకటేష్ కూడా అదేవిధంగా మనకు దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకి, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా మనకు తగినటువంటి సహాయం, వాళ్ళకి తగినటువంటి న్యాయం చేకూరుస్తూ ప్రజాప్రతినిధిగా ప్రజల్లో నిలబడి వాళ్ళకి న్యాయం చేకూర్చాలని చెప్పేసి వెంకటేష్ని
ఈరోజు ఎస్ గ్రాండ్లో ఈ కార్యక్రమంలో మరి అందరూ పాల్గొన్నారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఏసురత్నం గారు, మరి జిల్లా అధ్యక్షుడు కోటేశ్వరరావు గారు, మరి ఉపాధ్యక్షుడు కోటేశ్వర శంకర్ గారు,
కృష్ణా జిల్లా చైర్మన్
కృష్ణా జిల్లా చైర్మన్ సాయి గారు, మరి కార్యక్రమానికి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు పొత్తూరు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
సాయి గారు.
ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని నాకు ఇచ్చిన బాధ్యతను మరి సకాలంలో నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరఫున ఏ ఒక్కరికి ఏ విధమైన అన్ని హక్కులు మేము దగ్గర ఉండి చూసుకుంటామని, ఏ విధంగా అందరు ఇబ్బంది పడుతున్నా అన్ని సకాలంలో పూర్తి చేస్తామని, మా వల్ల ఏ విధమైన సహకారమైనా మేము అందిస్తామని మేము కోరుకుంటున్నాం.